నమస్కారం. భారత స్వాతంత్ర పోరాటంలో అతివాద నాయకుల్లో ఒకరు అయిన బాలగంగాధర్ తిలక్ వారి యొక్క జయంతి జూలై 23వ తారీఖు. వీరు 1856వ సంవత్సరంలో మహారాష్ట్రలోని రత్నగిరిలో జన్మించారు. వీరు న్యాయవాది, ఎంఏ ఎల్ఎల్బి చేశారు, ఆథరు, పొలిటీషియను. మోరోవర్ ఆయనకి ఫాదర్ ఆఫ్ అన్రెస్ట్ అనే ఒక బిరుదు ఉంది. అంటే ఆయనకి ఏంటంటే ఆయన కేసరి అనే పత్రిక కూడా నడిపేవారు వారు. అంటే జాతీయవాదానికి జాతీయ ఉత్సవాలుగా గణేష్ ఉత్సవాల్ని జరపడం ప్రారంభించారు వారు. అంటే వారు ఏంటంటే ఒక social reformer, scholar of mathematics, Hinduism మీద ఎక్కువగా మంచి పట్టున్నవాడు. ఇంకేంటే ఆయన భారత స్వాతంత్ర పోరాటంలో జైల్లో, మాండలే జైల్లో ఉన్నప్పుడు ఆయన భగవద్గీతకి ఒక వ్యాఖ్యానంగా గీతారహస్యం అనే బుక్కును రాసిన మంచి రచయిత ఆయన. గీతారహస్యాన్ని రాసింది ఎవరే అంటే బాలగంగాధర్ తిలక్. మనకు భారత స్వాతంత్ర పోరాటంలో మనం చూసినట్లయితే మనకి అతివాద యుగం అని ఉంటుంది. రెండోది యుగం అంటే ఫస్ట్ మితవాద యుగం, రెండోది ఏంటంటే అతివాద యుగం, తర్వాత గాంధీ యుగం అంటారు. అంటే అతివాద యుగంలో లాల్, బాల్, పాల్ ముగ్గురు ఉంటారు. అంటే లాల్ అంటే లాలా లజపత్ రాయ్, బాల్ అంటే బాలగంగాధర్ తిలక్, పాల్ అంటే బిపిన్ చంద్రపాల్. అందులో బాలగంగాధర్ తిలక్ గారి ఒక మంచి ఒక స్లోగన్ ఏమిటి అంటే, ప్రాచుర్యం పొందిన స్లోగన్ ఏంటంటే స్వరాజ్యమే నా జన్మ హక్కు, అంటే స్వరాజ్ is my birth rights, ఒకళ్ళు ఇచ్చేది కాదు నేనే పొందుతాను అని అనమాట ఆయన. అంటే ఆయన దక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీని కూడా స్థాపించారు ఆయన. ఆయన రచయిత. మోర్ ఓవర్ ఏంటంటే architect of home in Vedas అనే గ్రంథాన్ని కూడా రాశారన్నమాట. ఆయన ఏంటంటే ఆయన కేసరి అనే పత్రికను నడిపేవారు వారు. నేషనలిజం అంటే ఏంటి, మనకి నేషనలిజం అనేది వాళ్ళ భావం రావడానికి కారణం ఏంటంటే వివేకానందుడి యొక్క స్ఫూర్తి కూడా ఉంది. ఓ రోజుని ఆయన ట్రైన్లో వివేకానందుని కలవటం జరిగింది. అప్పటి నుంచి ఏంటంటే జాతిని సమాయత్తపరచాలనుకున్నట్లయితే, ఏకం ఐకమత్య భావం తీసుకురావాలనుకున్నట్లయితే అందరూ కూడా ఈ యొక్క హిందూ ఉత్సవాలు అంటే ముఖ్యంగా గణేష్ ఉత్సవాలు కానివ్వండి, దసరా ఉత్సవాలు కానివ్వండి, అందరూ జరపాలి. భారతదేశంలో ఉన్న వాళ్ళ హిందువులందరూ కూడా జరపాలి. తద్వారా ఏంటంటే జాతీయవాదం అనేది మనం పొందగలం అనే ఒక ప్రగాఢంగా నమ్మిన వ్యక్తి ఆయన. ఏంటంటే ముఖ్యంగా స్కాలర్, మ్యాథమెటిక్స్ స్కాలర్. ఆయన యొక్క ఆస్ట్రానమీ కూడా సబ్జెక్టు మీద ఆయన మంచి పట్టు అనమాట. అంటే అంచేతే మహాత్మా గాంధీ వీరిని ఏమన్నారంటే మేకర్ ఆఫ్ మోడర్న్ ఇండియా అన్నారు. ఏమన్నారు? మేకర్ ఆఫ్ మోడర్న్ ఇండియా అన్నారన్నమాట. అంటే ఏంటి, ఆయన లోకమాన్య అనే బిరుదు కూడా ఉంది, లోకమాన్య బాలగంగాధర్ తిలక్. ఆయన నడిపింది ఏమిటి అంటే ఆయన ఒక పత్రిక నడిపి ఏం చేయడం అంటే కేసరి అనే ఒక పత్రిక నడిపారన్నమాట. అంటే ఆయన ఏంటంటే అరవింద్ ఘోషు, లాలా లజపత్ రాయ్, అలాగే ఏంటంటే మా పరిచయం ఎక్కువగా ఉంది, వాళ్ళ యొక్క ప్రేరణ ఎక్కువగా ఉందన్నమాట. అంటే వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ పొందారు వాళ్ళ ద్వారా కూడా. అందుచేతంటే ఈయన ఇంకొకటి దక్కన్ ఎడ్యుకేషనల్ సొసైటీ అనేది కూడా స్థాపించారన్నమాట. ఆయన దాంతో ఏంటంటే ఆయన హోమ్ రూల్ మూమెంట్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఎవరే అంటే వీరే వస్తారు. అంటే Swaraj, Swaraj is my birth right అనే శ్లోకం అనేది వీరిచ్చిన శ్లోకం. అది చాలా ప్రాచుర్యం పొందింది స్వాతంత్ర పోరాటంలో, ఎంతోమంది ఉత్తేజనం చేసింది. అందుకోసం ఆయన యొక్క జయంతి అనేది జూలై 23వ తారీఖు 1856. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకేంటే భారత పౌరులు భారతదేశానికి సంబంధించినటువంటి స్వాతంత్ర పోరాటంలో వివిధ ఘట్టాల గురించి తెలుసుకోవడమేతో పాటు అందులో ముఖ్యంగా అతివాద నాయకుల్లో ఈ ముఖ్యంగా లాల్, బాల్, పాల్, అందులో బాలగంగాధర్ తిలక్ ఈరోజు జయంతి అన్నమాట. అంటే ఆయన గీతారహస్యం అనేది కూడా రాశారు ఆయన. అంటే భగవద్గీత అనేది అంటే భగవంతుడు అర్జునుడిని దృష్టిలో పెట్టుకుని మానవాళికి ఇచ్చినటువంటి ఒక సందేశం, భగవంతుడి యొక్క సందేశం. అంటే మనం చేయవలసిన పని మనం చేయాలి, ఫలితం అనేది మనం ఆశించకూడదు అనే గీతారహస్యం. అంటే ఆయన అందులో యొక్క గీతారహస్యం అనే పేరుతో ఆయన భగవద్గీతని, ఆయన గీతారహస్యం అనే బుక్ను మనం రాయటం జరిగింది. అంటే మాండలే జైల్లో, అంటే బ్రిటిష్ వారి యొక్క చట్టాలని ఎప్పుడైతే ఉల్లంఘించారో, జాతీయ స్వాతంత్ర పోరాటంలో ఆయన పాల్గొన్నాడో, అంటే ఆయన్ని మాండలే జైల్లో పెట్టడం అనేది జరిగింది అన్నమాట. అందుకోసం లోకమాన్య అనే బిరుదు కూడా ఆయనకి రావడం జరిగింది. ఆయన తిలక్ని ఆయన ఏంటి అంటే ఆయన ఈ మాండలే జైల్లో పెట్టినప్పుడు వృధా చేయలేదు. ఆయన యొక్క కాలాన్ని సద్వినియోగపరుచుకుని గీతారహస్యం అనే గ్రంథాన్ని కూడా రాశారన్నమాట. అందుకోసమే ఆయన గురించి మనం చెప్పుకోవాల్సిన బాధ్యత మన ప్రతి పౌరుడికి ఉంది. అంటే ఒక ప్రేరణ పొందాలి మనం. మనం బ్రతకడమే కాదు, మనం మన వల్ల ఏంటంటే 10 మంది కొంత విషయాలు, కొత్త విషయాలు తెలుసుకోవాలి, మన వల్ల సమాజానికి ఉపయోగపడాలి. చూసారా, ఇప్పుడు మనం ఎప్పుడో 1856లో జన్మించినటువంటి లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామంటే ఆయన యొక్క కాంట్రిబ్యూషన్స్ అటువంటివి. వారే కాదు, ఏ వ్యక్తి అయినా సరే పుట్టచ్చు, కానీ ఏంటి వాళ్ళు పుట్టిన వానికి మరణం తప్పదు, ఎప్పటికైనా సరే పోతారు. కానీ ఏంటంటే ఈ మధ్యకాలంలో సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి కానివ్వండి, లేదా సంస్కరణ చేయడానికి కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్ ద్వారా ఎడ్యుకేట్ చేయడానికి కానీ ఏదో ఒక ప్రేరణ కలిగించినట్లయితే అటువంటి వాళ్ళే చరిత్రలో నిలిచిపోతారు. అంటే భారత స్వాతంత్ర పోరాటం అనగానే ఏంటంటే స్వరాజ్యమే నా జన్మ హక్కు అని ఎవరన్నారే అంటే లోకమాన్య తిలక్, బాలగంగాధర్ తిలక్. అలాగే ఆయన జైల్లో ఉండగానే ఏం రాశారే అంటే గీతారహస్యము. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే పొలిటికల్ సైన్స్ కానివ్వండి, సివిక్స్ కానివ్వండి, వాళ్ళే తెలుసుకోవడం కాదు, సామాన్య ప్రజానీకం కూడా, సామాన్య పౌరుడు కూడా ఏంటంటే ఈ విషయాలు తెలుసుకోవడం ద్వారా ఏంటంటే కొంత పరిజ్ఞానం రావడం, తద్వారా ఏంటంటే మనం కూడా చైతన్యవంతం అవుతాం. అంటే వాళ్ళ యొక్క సోషల్ రిఫార్మర్గా కానివ్వండి, ఆథర్గా కానివ్వండి, పత్రికా సంపాదకుడిగా కానివ్వండి, ఆయన న్యాయవాదిగా కానివ్వండి, స్వాతంత్ర పోరాటంలో ఆయన యొక్క స్థానాన్ని మనం ఒక్కసారి గుర్తుంచుకుని మరి అటువంటి వాడికి ఘన నివాళులు అర్పించుకుంటూ మనం ఒక్కసారి మీ అందరితోనూ కూడా నా యొక్క అభిప్రాయాలు షేర్ చేసుకుంటూ మరి ఇలాంటి వీడియోల ద్వారా ఏంటంటే మనకి ఇది కూడా ఓ రకమైన దేశానికి మనం చేసే అంటే మంచి సేవగా నేను భావిస్తాను. అంటే మనకి పౌరుల్ని కానివ్వండి, ప్రజానీకాన్ని కానివ్వండి, స్వాతంత్ర పోరాటానికిలో అసూలు బాసినటువంటి వారి యొక్క కాంట్రిబ్యూషన్స్ని మనం చెప్పుకోవడం ద్వారా, ఇది అంటే తెలియని విషయాలు ఒక్కసారి తెలుసుకోవడం ద్వారా, మీకు తెలియజెప్పడం ద్వారా నేను నా యొక్క విరామ సమయాన్ని నేను గడుపుతున్నాననే ఒక ఆత్మ సంతృప్తి నాకుంది. మరి మీరు కూడా ఈ నా ప్రయత్నంలో ఎంతోమంది నాకు ఒక ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మంచి కామెంట్స్ ఇస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నారు. మీ ప్రోత్సాహమే నాకు ఊపిరి. ఏదైనా సరే మనం గుర్తు చేసుకోండి, మనం చేసే పని 10 మంది ఆదరిస్తున్నారంటే మనలో ఒక రకమైన అంటే ఒక శాంక్టిటీ అనేది ఉండాలన్నమాట. ఆ శాంక్టిటీ వల్ల మనం చేసే పని అందరికీ కూడా నచ్చుతుంది. సమాజమే మన కాలం. అదే నా యొక్క యూట్యూబ్ కూడా నేను పెట్టిన పేరు ఏంటంటే సమాజ హితం. అంటే అందరికీ సమాజానికి హితం అవ్వాలి మనం చేసే పని. అంటే ఏంటి, ఎడ్యుకేటివ్ కానివ్వండి, లేకపోతే పొలిటికల్గా కానివ్వండి, లేకపోతే సోషల్ రిఫార్మర్స్ కానివ్వండి, లేదా ఏంటంటే కొత్త విషయాలు సైంటిస్టుల గురించి కానివ్వండి, లేకపోతే పత్రికా సంపాదకులు కానీ, సినీ గేయ రచయితలు కానివ్వండి, కళాకారులు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం సమాజంలో వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్స్ ఇచ్చిన వారే. వారిని మనం గుర్తించుకోవడం, వాళ్ళకి ఘన నివాళులు అర్పించుకోవడం అది మన యొక్క బాధ్యత. అంచేత మనకు లోకమాన్య తిలక్గా పిలువబడిన బాలగంగాధర తిలక్ గారి యొక్క జయంతి కాబట్టి వారికి ఘన నివాళులు అర్పించుకుంటూ పుష్పాంజలి ఘటించుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.